నమస్కారం ప్రజలారా. మన అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా గోల్మాలు జరిగినా, ఏ విధంగా అవినీతి, ఏ విధంగా అక్రమాలకు అడ్డాగా మార్చినాడు మన ఆంధ్ర రాష్ట్రానికి అందరికీ తెలుసు. అందుకే 11 వచ్చినాయి, అది వేరే విషయం. తిరుమలకు సంబంధించి ఏ విధంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా ఏ విధంగా మాట్లాడుతున్నాడు, అప్పటి టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి మాత్రమే దేనికి మాట్లాడుతున్నాడు, వైవి సుబ్బారెడ్డి మాట్లాడలా, భూమన కరుణాకర్ రెడ్డి దేనికి మాట్లాడుతున్నాడు? పోతే తిరుమలలో నేను నాటి నుంచే చెప్తా ఉన్నా, అప్పుడు ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి కానీ, లేకంటే వైవి సుబ్బారెడ్డి గారు కానీ, లేకంటే భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ ఏ విధంగా అక్రమాలు, ఏ విధంగా టికెట్లు అమ్ముకున్నారు, ఏ విధంగా అక్రమాలకు, అవినీతికి, ట్రాన్స్ఫర్లకు ఏ విధంగా డబ్బులు నొక్కినారని నేను గతం నుంచి చెప్తానే ఉన్నా. పోతే కొత్తగా నిన్న <clears throat> వెలుగులోకి వచ్చింది ఏందిరా అంటే, శ్రీవారి హుండీలో వచ్చినటువంటి డబ్బుల్ని ఏ విధంగా నొక్కేసినారు, 100 కోట్లకు పైగా డబ్బులు నొక్కేసినారు అని చెప్పి కాదు, వాస్తవంగా విజువల్స్ కూడా బ్రహ్మాండంగా సీసీ ఫుటేజ్ కూడా తీసి చూపించినారు, బాగానే ఉన్నది. దాన్ని లోకాయుక్తలో పెట్టేసి కేసు ఏదో 10,000 రూపాయలు దొబ్బేశాడనో లేదంటే ఇంకొకటి ఇంకొకటి చెప్పి ఏదో థీఫ్ కేసు ఏదో ఒకటి పెట్టి దాన్ని ఏదో కొట్టేయడం కూడా జరిగింది. పరకామణిలో శ్రీవారి హుండీ డబ్బులు లెక్కేసేటప్పుడు అతను ఎవరైతే డబ్బులు లెక్కేసుకుంటా ప్రైవేట్ పార్ట్స్ దగ్గర దాచిపెట్టుకుంటున్నాడు లెక్కంతా కూడా, ఆ వ్యక్తికి తిరుపతిలో భూములు, హైదరాబాద్లో ఆస్తులు, చెన్నైలో ఆస్తులు, ఏ విధంగా తిరుపతిలో ప్లాట్లు ఉన్నాయి ఏందనేది అవన్నీ కూడా కొద్ది రోజుల్లో బయటకు వచ్చాయి. సీమరాజా అనేవాడు గతం నుంచే చెప్తా ఉన్నాడు, కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని మీరు అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించింది ఏ ఒక్క రూపాయి కూడా నిలబడదు, నిలబడదు, రాసి పెట్టుకోండి అని చెప్పిన, వ్యాపార మార్గంగా మార్చినారు అని చెప్పిన. అదే విధంగా చూస్తే వీళ్ళు చేసినటువంటి పనులన్నీ చేసి ప్రస్తుతం ఎవరైతే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు ఉన్నారో ఆయన మీద ఏ విధంగా ప్రతిరోజు విషం కక్కుతున్నారో చూస్తానే ఉన్నారు. నేను ప్రతిరోజు చెప్తానే ఉన్నా, మనం చేసినట్టు లంగా పని ఎవడో చేయడు. ఇప్పుడు ప్రభుత్వ భవనాలు తాకట్టు పెట్టారు, ప్రభుత్వ భూములు తాకట్టు పెట్టారు, ఎవడైతే మందుబాబులు ఉంటారో వాళ్ళ లివర్లు కిడ్నీలు తాకట్టు పెట్టారు, దేవాదాయ భూములు తాకట్టు పెట్టినారు. లాస్ట్గా శ్రీవారికి వచ్చేటువంటి ఆదాయం ఏదైతే హుండీ ఉన్నదో ఆ హుండీ మీద కూడా మన కన్ను పడిందంటే మనం ఏడ బాగుపడతాము, మనం ఏడ అధికారంలోకి వస్తాము? చేసేది లంగా చేసి ఈ భూమన కరుణాకర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈయనకి ఎన్ని ముడుపులు పోయినాయి, లోకాయుక్తలో పెట్టేసి కేసు కొట్టేయాల్సినటువంటి పనే ఉన్నది. ఈరోజు సిఐడికి ఇచ్చినారు. సిఐడి విచారణ ఏందనేది ఇంక రాబోయే రోజుల్లో తెలుస్తుంది. ఎన్నో రకాల అవినీతులు చూసినాం, ఎన్నో రకాల అక్రమాలు చూసినాం, ఎన్నో రకాల స్మగ్లింగ్లు చూసినాం, ఎన్నో రకాల మైనింగ్లు చూసినాం, ఏ విధంగా ఇసుక తోలినారో చూసినాం, ఏ విధంగా ఎర్రచందనం అక్రమ రవాణా చేశారో చూసినాం. ఇవన్నీ చూసి కూడా శ్రీవారి హుండీ మీదికి మన కన్ను ఎట్టబోయింది జగనన్న?
మనం అధికారంలో ఉన్నప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఒక క్రైస్తవ మతస్థుడిని తీసుకొని పోయి తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా పెట్టి ఎంతమందిని టీటీడీ బోర్డు మెంబర్లుగా పెట్టావు, ఎన్ని టికెట్లు అమ్ముకున్నావు, ఆడ ఏదైతే అన్నదానం ఉంటుందో అన్నదానంలో ఏ విధంగా అక్రమాలు జరిగినాయి, ఆడ అంగళ్ళ వాళ్ళ దగ్గర ఏ విధంగా మనం డబ్బులు వసూలు చేసినాం, ఒకటా రెండా మూడా. వెంకటేశ్వర స్వామి ప్రపంచవ్యాప్తంగా మన తెలుగువారు ఎక్కడున్నా కూడా ఆరాధ్య దైవం. ప్రతి వాడు బయట దేశాల్లో ఉండేవాడు ఎవరే మనకేదో ఈ కొద్ది సమయం ఉన్నది, ఈ సమయంలో 2 రోజులు తిరుమల టూర్ వేసుకుందామని చెప్పి వాళ్ళు ఆడికి వచ్చితే అక్కడ మనం చేసినటువంటి అవినీతి అక్రమాలు, అసలు శ్రీవారి హుండీని డబ్బును దొబ్బేయాలని ఈ ఆలోచన రావడమే ఒక కథ కదా. వాడిని పట్టుకున్నారు. ఎవడైతే ఆడ డబ్బులు దొంగిలిస్తా ఉన్నాడో, వాడు ఆడ దాచి పెడతా ఉన్నాడో వాడి దగ్గర నువ్వు దొబ్బేసి వాడిని బయటికి ఇడిచి ఆడున్నటువంటి అప్పటి విజిలెన్స్ అధికారులు ఏం చేస్తా ఉన్నారు, టీటీడీ మెంబర్లు ఏం చేస్తా ఉన్నారు, ఈఓ ఏం చేస్తా ఉన్నాడు, చైర్మన్ ఏం చేస్తా ఉన్నాడు అంటే వీళ్ళందరికీ కూడా వాటాలు పోయినాయనే కదా ఇప్పుడు దీని సారాంశం. మరి లోకాయుక్తలో పెట్టి కేసు కొట్టేయాల్సినటువంటి అవసరం ఏమున్నది? వాడు 100 కోట్ల రూపాయలు దొబ్బేసి ఉంటే 10,000 రూపాయలే తీసుకున్నాడని చెప్పి ఆ కేసు ఎందుకు ఇది చేయాలా? అదేమన్నా ఇంకోటి పర్సులో నుంచి తీశాడా? లోకాయుక్తలో పెట్టేసి వాళ్ళు వీళ్ళు ఇద్దరు మీరు రాజీ అయ్యి వీళ్ళు కేసు కొట్టేసేదానికి ఎక్కడికి పోతాము మనము? ఏమి చేస్తున్నాము అంటే మనం అధికారంలో ఉన్నాం, మనం చైర్మన్గా ఉన్నాం, మనం ఈఓగా ఉన్నాం, మనం విజిలెన్స్ డిఎస్పీగా ఉన్నాం, మనం ఆడిందే ఆట పాడిందే పాట అనుకుంటే దేవుడే అక్కడ ఉండేది. దేవుడు దేవాది దేవుడు ఉన్నాడాడా. మనం చేసేటువంటి అవినీతి, మనం చేసినటువంటి అక్రమాలు ప్రతి ఒక్కటి కూడా ఆయన కన్నేసే ఉంటాడు. ఆయన లేనిది మనం లేము. ఇదే భూమన కరుణాకర్ రెడ్డిని అడుగుతా ఉన్నా నేను, ఏమయ్యా ఈరోజు దీని గురించి వచ్చి మాట్లాడు, ఆ రోజు అవినీతి జరగలేదని చెప్పు, ఆ సీసీ ఫుటేజ్ వీళ్ళు ఒక రకంగా మార్పింగ్లు చేశారని చెప్పు, ఇంకా బయటకు వచ్చి ఊరికే ఎట్టుంటావు? ఏదో జరగని దాన్ని జరిగిందని చెప్పటం, ఏదో నీ ఇష్ట ప్రకారం అంతా మనం అధికారంలో ఉన్నప్పుడే చాలా మంచి చేసినాం, వీళ్ళందరూ ఏం మంచి చేయలేదు, మేము చేసేట ఎవరు చేయరు, ఎవరు చేయలేరు. దర్శన టికెట్లు ఎవరు అమ్ముకోరు, అన్నప్రాసంలో ఎవరు కల్తీలు చేయరు, ప్రసాదంలో ఎవడు కల్తీ చేయడు, అక్కడ ఉండేటువంటి బంకుల దగ్గర ఎవడు దాదాగిరి గూండాగిరి ఎవడు చేయడు. అదేవిధంగా చూసుకుంటే ఈ విధంగా హుండీల్లో డబ్బులు ఎవరు దొబ్బరు, దేవుడికి సంబంధించినటువంటి ఆభరణాలు ఎత్తుకొని పోయి ఇంకోటి చేయరు. అదేవిధంగా ఇంకొకటి, దేవుడు మాన్యాలు ఎవరు తాకట్టు పెట్టరు, దేవుడికి సంబంధించిన డబ్బులు ఎవరు మన రాష్ట్ర ప్రభుత్వ ఖజానానికి ఎవరు మళ్ళీరు. ఇవన్నీ చేయాలంటే ఒక చరిత్ర ఇది. ఆ చరిత్ర కోసమే, ఆ చరిత్ర సృష్టించినామనే మనకి ఈరోజు 11 వచ్చినాయి. దేవుడి స్క్రిప్ట్ అంటే ఇదే.
175కు 175 గెలుస్తామన్నటువంటి మనం 151 గతంలో గెలిచిన మనం మధ్యలో 5 పోయి కేవలం అంటే కేవలం 11 స్థానానికే పడిపోయినాం. భూమన కరుణాకర్ రెడ్డి, దీనికి ఏమి చెప్తావు సమాధానం ఈరోజు చెప్పు. రాష్ట్ర ప్రజానీకానికి, హిందువులకి అందరికీ కూడా అప్పటి చైర్మన్, అప్పటి ఈఓ ధర్మారెడ్డి వీళ్ళు ఖచ్చితంగా బయటకు వచ్చి ప్రతి హిందువుకి సమాధానం చెప్పాల్సినటువంటి సమయం ఇది. చెప్పండి, అక్కడ ఉండి డబ్బులు దొబ్బేయలేదు, మా ఇళ్లలో డబ్బులు ఎత్తుకొని పోయి వాడు 100 కోట్ల రూపాయలు ఎత్తుకొని బ్యాంకుల్లో వేసుకున్నాడు, వాడి దగ్గర మేమేమి రూపాయి కూడా డబ్బు తీసుకోలేదు, 10,000 కేవలం 10,000 తీసుకున్నాడు అని చెప్పి, అయ్యి అమెరికన్ డాలర్లు అని చెప్పి చెప్పండి. కథలంగా కథలు చెప్పి రాష్ట్ర ప్రజలను నమ్మించేటువంటి ప్రయత్నం చేయండి సార్. ఇష్టానుసారంగా మీ ఇష్ట ప్రకారం మాట్లాడి మీ ఇష్ట ప్రకారం చేసి ఈరోజు దేవుడు ఉండికే మనం ఇది చేసినామంటే రాష్ట్ర ప్రజానీకం ఏమనుకుంటారు ప్రజలారా? మీరు ఒకసారి ఆలోచన చేయండి. గతంలో హిందూ దేవాలయాల మీద ఎటువంటి దాడులు జరిగినాయి? హిందూ దేవాలయాల మీద ఆంజనేయ స్వామి విగ్రహం పోతే, ఆంజనేయ స్వామికి చేయబోతే ఆయనకు వచ్చిన నష్టం ఏమి లేదు అన్నటువంటి కొడాలి నాని ఏమైనాడు? మీరే ఆలోచన చేసుకోండి. నేనేం చెప్తానంటే ఈ భూమన కరుణాకర్ రెడ్డి గారికి దేవుడి సొమ్ము అది మీకు తెలిసే జరిగింది, అది మీకు తెలిసే రాజీ చేశారు, నిజం ఒప్పుకోండి. మేము ఎన్ని కోట్ల రూపాయలు తీసుకున్నామో వాడి దగ్గర ఎవడైతే డబ్బులు కొట్టేశాడో వాడి దగ్గర అని చెప్పి అన్నా చెప్పండి. రాష్ట్ర ప్రజలు అప్పుడన్నా కొద్దిగా ఎవరే తప్పు ఒప్పుకున్నాడు కరుణాకర్ రెడ్డి అని అన్నా అంటారు. రాష్ట్ర ప్రజానీకం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా దేవుడు మాత్రం క్షమించడు. ఈ చైర్మన్ని క్షమించడు, ఎవరైతే అప్పుడు కరుణాకర్ రెడ్డి ఉన్నాడో ఆ కరుణాకర్ రెడ్డిని క్షమించడు, అక్కడ ఉండేటువంటి అధికారులను ఎవరిని క్షమించడు. ఆయన అన్ని చూస్తూ ఉంటాడు. రాబోయే రోజుల్లో మన బతుకులు ఏ విధంగా ఉంటాయనేది ఒకసారి ఆలోచన చేసుకుంటే ఎంతైనా మంచిదే. కరుణాకర్ రెడ్డి గారు 3 సార్లు అయ్యా, 3 సార్లు మీరు టీటీడీ మెంబర్గా చేశారు, బోర్డు మెంబర్గా. 2 సార్లు మీరు చైర్మన్గా కూడా చేశారు సార్. ఒకసారి రాజశేఖర రెడ్డి గారు హయాంలో చేశారు, మొన్న జాయిన్ అయినప్పుడు ఇంకా మళ్ళా మళ్ళా మన ప్రభుత్వం మన జగనన్న అధికారంలోకి రాడు అనుకుని ఏమన్నా మీరు ఇటువంటి ఎన్ని కూడా ఏమన్నా ప్రేరేపించినారా? ఇటువంటి ఎన్ని లంగా పనులు చేయండి, ఇటువంటి బఫూన్ డెకాయిట్ పనులు చేయండి, దేవుడైనా సరే ఇంకొకడైనా సరే ఇంకొకడైనా సరే ఏదైనా సరే మనం అధికారంలో ఉన్నప్పుడే సంపాదించుకోవాలా, మనం సంపాదించుకుంది అంతా కూడా మన బ్యాంకుల్లో పెట్టుకోవాలా, మనం బాగుండాలా, మన బిడ్డలు బాగుండాలా, అదేవిధంగా మన చుట్టుపక్కల ఉన్నటువంటి పాలేర్లు బాగుండాలా, మన బంధువులు బాగుండాలని చెప్పి దేవుడు సొమ్ముని కూడా మీరు దొబ్బినారు అంటే ఈ రోజు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం, మరీ ముఖ్యంగా మన వైసీపీ పార్టీలో ఉండేటువంటి కార్యకర్తలు, అభిమానులు కూడా చా ఇటువంటి లుచ్చా పనులకు కూడా కరుణాకర్ రెడ్డి దిగజారినాడా అనే అంత కాస్తో కీస్తో కరుణాకర్ రెడ్డి అంటే గౌరవం ఉండేది కొంతమందికి. ఎందుకంటే అది ఎందుకనేది మళ్ళీ తర్వాయి భాగంలో చెప్పుకుందాం. ఏదో అంతో ఎంతో ఉండేది బాధ, ఏదో ఒక రకాన పరోక్షంగానో ప్రతిపక్షంగానో సరే ఉనింది, ఉన్నా కూడా అది కూడా పోయింది ఈరోజు అని చెప్పి నేనైతే తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, ఈ యొక్క తిరుమల హుండీలో జరిగినటువంటి అవినీతిపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.